హాయ్ వ్యూవర్స్, అందరికి నమస్కారం అండి. సో చాలా రోజులుగా మన ఛానల్లో వీడియోలు రావట్లేదు. సో రీజన్ ఏంటిది, ఏమైందన్న అసలు అని నన్ను చాలామంది అడుగుతున్నారండి. నేను హెల్మెట్ పెట్టుకొని వీడియో చేయడానికి ఒక రీజన్ ఉంది. సో నాకు యాక్సిడెంట్ అవ్వ అయ్యిందండి. సో ఏప్రిల్ పదో తారీఖు కొత్త సంవత్సరం రోజు హెల్మెట్ పెట్టుకొని మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే, సో చెప్తాను, హెల్మెట్ తీసి చెప్తాను మీకు మొత్తానికి. సో హాయ్ గాయస్, ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా రోజులుగా అంటే చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది నెలలు కావచ్చేమో మేబీ అంతవరకు మన ఛానల్లో వీడియోలు రాక. సో ఈ హెల్మెట్ లేకపోతే నేను ఈరోజు మీతో మాట్లాడేవాడిని కాదు, సో ప్రాణాలతో నేను ఉండేవాడిని కాదండి. హెల్మెట్ విలువ నాకు ఎప్పుడు తెలిసిందనంటే నాకు ఏప్రిల్ పదో తారీఖు కొత్త సంవత్సరం రోజు నాకు బీభత్సంగా యాక్సిడెంట్ అయింది. మీరు చూడొచ్చు, నా చేతికి ఇప్పుడు చిమిటి పట్టి ఉంది. దగ్గర దగ్గర ఒక పది పదిహేను సార్లు మార్పి ఉండొచ్చు. సో చేతికి మొత్తానికి ఆపరేషన్ చేపియాలంటారు. ఏప్రిల్ పదో తారీఖు నాడు నాకు ఒక లారీ వచ్చి గుద్దితే నా బండి రెండు ముక్కలు అయిందండి. పల్సర్ బండి పల్సర్ బండి రెండు ముక్కలు అయింది. నాకు యాక్సిడెంట్ అయిన క్లిప్ ఫొటోస్ కూడా మీకు చూపిస్తాను, బైక్ ఫోటో, ఆ క్లిప్ ఫోటో కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి. నేను చాలామంది అడుగుతున్నారు, ఏమైందన్నా వీడియో ఎందుకు చేయట్లేదు, వీడియో ఎందుకు చేయట్లేదు అన్న, డైరీ ఫామ్ వీడియోలు పెట్టండి అన్న, వ్యవసాయం వీడియోలు పెట్టండి అన్న, మీరు చాలా మంచిగా చెప్తున్నారు. చాలామంది నేను మన ఛానల్లో ఫొటోస్ కూడా పెట్టాను, నాకు యాక్సిడెంట్ అయిన ఫొటోస్లో అలానే మన గ్రూప్లో ఫోటో పెట్టానండి, వాట్సాప్ గ్రూప్లో కూడా. సో చాలామంది నాకు ఫోన్ చేసి కూడా సో చాలా మంచిగా అడిగారు. సో మంచి నా నేను అనుకోలేదు ఇంతమంది నన్ను ఫోన్ చేస్తారు, ఇంతమంది అడుగుతారు, నేను ఫోటో పెట్టిన వెంటనే నా మీద ఇంత ప్రేమ ఉంటుందని నేను అసలు అనుకోలేదు. సో మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను, ప్లీజ్ మీరు ఎప్పుడైనా సరే బయటికి పోయేటప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి అండి. ఈ హెల్మెట్ వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి ఏదైనా ఒక సిచ్యువేషన్ జరగరాని ఎప్పుడైనా జరిగితే అప్పుడు తెలుస్తుంది దీని వాల్యూ ఏంటిదో. హెల్మెట్ రెండు ముక్కలు అయ్యింది. సో నేను తర్వాత కొత్తది కొనుక్కున్నాను మళ్ళీ. సో రెండు ముక్కలు అయింది హెల్మెట్. ఇప్పుడు నా చెయ్యి కూడా బాగా కాలే. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు అండి ఒక ఆరు గంటల సేపు నేను స్పృహలో లేను, గవర్నమెంట్ హాస్పిటల్ నన్ను తీసుకువెళ్ళారు. యాక్సిడెంట్ అయిన రోజు నన్ను ఏమొచ్చి గుద్దింది అనేది కూడా నాకు ఇప్పుడు వరకు స్టిల్ ఇప్పుడు వరకు నాకు ఏమీ గుర్తుకు లేదు. సో నా చెయ్యి ఇక్కడ నుండి ఈడి దాకా చినిగిపోయిందండి, బొక్క మధ్యలో నుండి ఇక్కడ పిడికిలి కాడ పగిలిపోయింది. సో మొత్తం బొక్కలు అనేవి ఇప్పుడు కూడా నా చేత్తో ఏదైనా ఒక అరకిలో బాట పట్టుకుందామన్నా లేపుదామన్నా కూడా అంత బలం అనేది ఉండదు. సో ఫస్ట్లో ఉన్నంత బలం అనేది లేదు నా చేతికి ఇప్పుడు కూడా. నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకనంటే ఒక అసలు నేను ఎంతోమందికి హెల్ప్ చేశాను. ఇక చాలామంది కొంతమంది ఏం చెప్తారంటే ఊర్లో ఉన్న వాళ్ళు, అరే కండిష్టి పడి ఉండొచ్చురా అందుకే ఇట్లా అయింది, సో అక్కడ ఇక్కడ చాలామంది హెల్ప్ చేస్తుంటారు, ఊరు ఉన్న వాళ్ళు ఇట్లా చేసి కండిష్టి కూడా ఉంటుందట అని. సో అవన్నీ పక్కన పెడితే అలానే నా గీ చేయండి, దీని మధ్యలో నుండి గీడ కూడా ఇరిగిపోయింది, అంటే లోపల బొక్క చినిగింది దీనికి, అలానే మోకాలు పలిగిపోయిందండి, చిప్ అనేది కొంచెం పైకి లేచి వచ్చింది, అది ఆ పన్ను అనేది కూడా పలిగిపోయింది, నాలిక మొత్తం కోసుకుపోయింది, మెదడు వెనకాల దెబ్బ గట్టిగా తాకింది, అలానే తలకాయ పలిగిపోయింది. సో దానివల్ల నేను క్యాప్ పెట్టుకుని మాట్లాడుతున్నా కొంచెం వేరే విధంగా. సో ఆ విధంగా చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటాం. మనం హెల్మెట్ పెట్టుకోకపోవడానికి రీజన్ ఏంటిదంటే జుట్టు ఊడిపోతుందనో లేదంటే స్టైల్గా ఉండలేకపోవడము. సో హే హెల్మెట్ వేసుకుని ఇంద్రాబాయ్ గలీజ్గా అవపడతాం, మనం స్టైల్గా అవపడాలని బండిని స్పీడ్గా నడపడం. సో నేను ఎప్పుడైనా సరే నా బండి నేను ఎప్పుడు స్పీడ్గా నడపను, అలానే నేను మందు గిట్ల ఏం తాగనండి. సో నాకు చిన్నప్పటి నుండే నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఏంటంటే నేను కూల్ కూల్ డ్రింక్స్ కానీ ఏదైనా బీర్ కానీ ఏదైనా హార్డ్ వస్తువులు కానీ ఏది నేను తాగను. సో నాకు ఎలాంటి అలవాటు లేదు. బండి స్పీడ్ నడుపు నడిపి యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేదంటే తాగి యాక్సిడెంట్ అయి ఉండొచ్చు అని మీరు భ్రమపడవచ్చు. అందుకే నేను ముందే క్లారిటీ ఇచ్చేస్తాను మీకైతే. సో యాక్సిడెంట్ నన్ను వచ్చి లారీ ఒకటి గుద్దింది, అది కూడా నాకు తర్వాత నాకు చెప్పిర్రు వాళ్ళు వీళ్ళు చూసిన వాళ్ళు ఇట్లా లారీ వచ్చి నిన్ను గుద్దిందని. ఈ హెల్మెట్ లేకపోతే నేను ఈరోజు అసలు ప్రాణాలతో ఉండేవాడినే కాదు. ప్లీజ్ మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకుని వెళ్ళండి అబ్బా. మీరు ఏ పనికైనా వెళ్ళండి, చిన్న పనులకు హెల్మెట్ వేసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనకంటూ మన కోసం ఎదురు చూసే వాళ్ళు, మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీస్ చాలా సఫర్ అవుతూ ఉంటారు మనకి ఏదైనా అయితే. సో కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి అయినా సరే ఈ హెల్మెట్ని వేసుకుని వెళ్ళండి. దీన్ని ఇది వేసుకోవడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏముంది, మనకు పెద్ద బరువు కూడా ఉండదు కదండి. జస్ట్ ఏంటంటే మనిషి ప్రాణాలతో ఉండేది ఒకటే ఒకటి, ఒక తలకాయకు దెబ్బ తాకిందనంటే కథం అక్కడికక్కడ స్పాట్ డెడ్ అయిపోతాడు. కాబట్టి హెల్మెట్ వేసుకొని బయటికి వెళ్ళండి, ఏ పనికైనా సరే అండి. మీరు తాగి బండి నడపకండి, ఒకళ్ళు తాగినా కూడా హెల్మెట్ వేసుకుని వెళ్ళండి. మన ప్రభుత్వం కూడా చాలాసార్లు చెప్తుంది హెల్మెట్ వేసుకొని వెళ్ళండి వెళ్ళండి అని. సో చాలామంది అడుగుతున్నారు అన్న ఛానల్లో వీడియోలు పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే ఇదే రీజన్ అండి, వేరే ఏమీ లేదు. సో ఇక మీదట మన ఛానల్లో చాలా వీడియోస్లు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. డైరీ ఫామ్ వీడియోస్లు వస్తాయి మన ఛానల్లో, అలానే వ్యవసాయం సంబంధించిన వీడియోస్లు వస్తాయండి. ఇంటికాడనే మనం ఏదైనా సింపుల్గా చిన్నపాటి బిజినెస్ లాంటివి అంటే ఏదైనా లోన్స్ కానీ ఏదైనా అలాంటివి ఉంటే అవి కూడా నేను చేస్తాను. P M E G P loan, central government loan నేను చేశాను వీడియో, రెండు వీడియోలు పెట్టానండి. క్లిప్స్ కూడా మీకు చూపిస్తాను స్క్రీన్ పైన చూడండి అవి కూడా. సో ఏందనంటే ఆ లోన్ ఎలా తీసుకోవాలి ఏందని ఒకసారి మీకు అర్థం కాకపోతే నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అలానే మనం ఎలాంటి యానిమల్ తీసుకుంటే మంచి సక్సెస్గా అవుతాం అనేది కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. మేము ఐదు లక్షల లోన్ తీసుకున్నాము, పిఎంఈజీపీ లోన్. ఆ ఐదు లక్షల లోన్ తీసుకున్నాను, నేను చాలా కష్టపడ్డాను. ఆ లోన్ తీసుకున్న తర్వాత నేను ఆ లోన్ ద్వారా ఏమేమి తీసుకున్నాను, యానిమల్స్, మిషన్స్, ఇంకా ఏమేమి తీసుకున్నాను అనేది కూడా ఒక వీడియోలో మీకు సపరేట్గా చూపిస్తాను. ఈ వీడియోలో మెయిన్గా సో నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను అండి మిమ్మల్ని అయితే అండి. చాలా రోజులైంది నేను వీడియోలు చెయ్యక. సో ప్లీజ్ మీరు అప్పుడు ఎలా నన్ను సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ నేను ఒకటే చెప్తున్నాను మీకు లాస్ట్లో అండి, హెల్మెట్ వేసుకుని వెళ్ళండి అబ్బా ప్లీజ్. మీ అందరికి నేను దండం పెట్టి మరీ చెప్తున్నాను, అలా మర్చిపోకండి. మన కోసం మన ఇంట్లో మన ఫ్యామిలీస్ చాలా వరకు ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఎప్పుడైనా బయటికి పోతే చాలా టెన్షన్తో బండి నడుపుతున్నారంటే చాలామంది టెన్షన్తో చాలామంది భయపడుతూ ఉంటారు బయటికి పోయేటప్పుడు అయితే. ఇలాంటి హెల్మెట్లు వేసుకొని బయటికి వెళ్ళండి. ఏదో ఒకటి నార్మల్ హెల్మెట్ ఏదో ఒకటి తీసుకోండి, మీరు హెల్మెట్ వేసుకుని అయితే బైక్ నడపండి ప్లీజ్, ఓకేనా. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఇక మీదట రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోలు వస్తూనే ఉంటాయి. మన rangamma channel సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ఓకేనా. ఈ వీడియోని వీలైతే సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కైనా షేర్ చేయండి. ఎందుకు